Hello friends, welcome to Meera Vihari channel. మీరు ఎప్పటి నుంచి అడుగుతున్నారు పరిటాల గురించి, అంటే పరిటాల diamond hunting గురించి ఒక వీడియో చేయమని రిక్వెస్ట్ చేశారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను పరిటాల చెరువు దగ్గర ఉన్నాను. చూడండి ఇక్కడ పరిస్థితి. ఒక పదిహేను రోజుల క్రితం వచ్చినటువంటి తుఫాను వల్ల ఇంత చెరువు అంతా నిండి నా వెనక ట్యాంక్ పొలాలు, ట్యాంక్ కనపడుతుంది కదా, అక్కడ నుంచి ఇదంతా చెరువు. తర్వాత నా బ్యాక్ సైడ్ మొత్తం కూడా పొలాల్లో కూడా వాటర్ వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, మనం చాలా దూరం నుంచి మీరు వస్తారు కాబట్టి రిక్వెస్టబుల్ వీడియో అడిగారు కాబట్టి నేను ఈరోజు అప్డేషన్ ఇవ్వడానికి ఈ వీడియో తీస్తున్నాను. చూడండి, పొలాల్లో కూడా అంటే ఇప్పుడు నా బ్యాక్ సైడ్ అక్కడ చూస్తున్నారు కదా, అది నాగేంద్ర స్వామి గుడి అనమాట. ఆ గుడి దగ్గర కూడాను పొలాల్లోకి అయితే వాటర్ వచ్చినాయి, కొంతవరకు అయితే తగ్గినాయి. అక్కడ పక్కనే శ్మశాన వాటిక ఉంది కదా, ఆ శ్మశాన వాటిక ఆనుకొని, ఆ పరిటాల శ్మశాన వాటిక ఆనుకొని కొంతమంది అయితే వజ్రాల వేట చేస్తున్నారు ఫ్రెండ్స్. అది పొలాల్లో ఇక్కడ వేసిన పొలాలన్నీ కూడా దాదాపుగా అయితే వాటర్తో నిండిపోయినాయి. ఒకసారి మీకు ఆ వ్యూ చూపిస్తాను. సో ఇప్పుడు వరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే కొత్తవారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ సెలెక్ట్ చేసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా పరిటాల చెరువు అవతల వైపు ఉన్నటువంటి ట్యాంక్ ఇది ఫ్రెండ్స్. ఆ ట్యాంక్ పరిసర ప్రాంతం మొత్తం కూడా ఏ టు జెడ్ మొత్తం నీటితో నిండిపోయింది. పదిహేను రోజుల క్రితం వచ్చినటువంటి వర్షానికి ఇక్కడ చెరువుని మొత్తం కూడా నిండిపోయినాయి. ఈ తుమ్మ చెట్లతో సహా మొత్తం మునిగిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద వరద వచ్చి ఈ చెరువులో చేరిందో. ట్యాంక్ కూడా దగ్గర దగ్గర పై ఎంత పైకి వచ్చినాయి అంటే వాటరు మీరు చూడడానికి అసలు మీ రెండు కళ్ళు చాలా ఫ్రెండ్స్. అందుకే నేను ఈ అప్డేషన్ కోసం వచ్చాను. చూడండి కొండలు, ఆ పరిటాల కొండలు అనమాట ఇవి. అక్కడ మైనింగ్ జరుగుతూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీకోసం ఈ వీడియో రిక్వెస్టబుల్గా తీశాను ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియోని ఆదరించి లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ముందు చేస్తాను ఫ్రెండ్స్. సో మీకు పరిటాల అప్డేషన్ కోసం ఈ చెరువు మొత్తం నీళ్లు చూడండి, అసలు ఫుల్గా నిండిపోయినాయి అనమాట. ఇక్కడికి ఎవరైనా వచ్చారా వజ్రాల వేట చేయడం కోసం అనేసి నేను మొత్తం తిరిగాను ఫ్రెండ్స్ ఈ చెరువు అంతాను. ఎస్, అక్కడక్కడ ఉన్నారు విజయవాడ నుంచి, కొండపల్లి నుంచి వచ్చిన వాళ్ళు మిత్రులు ఫ్రెండ్స్. మీకు కొద్దిగా ముందుకు వెళ్ళి నేను ఇక్కడ చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ పక్కన చూడండి, ఇది చెరువు కాదు, ఇది మీరు చేసే మీ కనుక పరిటాల వచ్చి ఉంటే ఖచ్చితంగా మీకు ఐడియా ఉండి ఉంటుంది. అక్కడ యాప చెట్టు కనపడుతుంది కదా, ఆ యాప చెట్టు దగ్గర అవన్నీ పొలాలు అనమాట. పొలాల్లో కూడా ఫుల్గా వాటర్ వచ్చినాయి ఫ్రెండ్స్. మీకోసం ఈ వజ్రాల వేట వీడియో చేస్తాను, ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఎంత శ్రమ అయినా నేను తీస్తాను వీడియో. చూడండి, ఆ అక్కడ మీరు లాంగ్లో కనపడుతుంది కదా, అది వచ్చేసి నాగేంద్ర స్వామి గుడి అనమాట. ఆ గుడి దగ్గర కూడా వజ్రాల వేట చేస్తున్నారు. అయితే కొంతమంది ఉన్నారు, ఎక్కువ మంది లేరు.
ఈ అప్డేషన్ ఇవ్వడం కోసం ఖచ్చితంగా మీకు నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. చూడండి, ఇదంతా పొలాలు ఫ్రెండ్స్. ఈ పొలాల్లో ఇంత వాటర్ వచ్చిందంటే అసలు నేను నమ్మలేకపోయాను. దూరంగా చూశారు కదా, ఈ శ్మశాన వాటిక పక్కన నాగేంద్ర స్వామి గుడి ఉంది. అక్కడ ఒక ఐదుగురు ఆరుగురు వజ్రాలు వేట చేస్తున్నారు ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళి నేను మళ్ళీ నేను మీకు చూపిస్తాను. తప్పకుండా ఒకసారి ఈ పరిసరాలు గమనించండి. ఆ నాగేంద్ర స్వామి గుడి దగ్గరే వజ్రాల వేట అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. అక్కడ ఒక ఆరుగురు ఉన్నారు, వాళ్ళని తప్పకుండా నేను వెళ్ళి చూపిస్తాను అన్నమాట. చూడండి, ఈ పరిసర ప్రాంతాల్లో అక్కడ పొలాల్లో కొద్దిగా వాటర్ తగ్గింది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఎదుర మొత్తం కూడా చెరువులను తలపిస్తున్నాయి పొలాలు. మీరు క్షుణ్ణంగా పరిశీలించండి, ఎందుకంటే మీరు సుదూర ప్రాంతాలను చూస్తారు కాబట్టి వజ్రాల వేట కోసం నేను ఈ అప్డేషన్ అనేది ఇస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, కొద్దిగా ముందుకు వెళ్ళి నేను చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఇదిగో ఇక్కడ ఇక్కడ నుంచి మీకు చూపిస్తాను అన్నమాట. చూడండి, మీరు దూరం నుంచి వస్తే మటుకి ఇక్కడ ఇప్పుడైతే రాకండి, నవంబర్లో అయితే రండి. నవంబర్లో చక్కగా ఆగిపోతాయి. ఇక్కడ చెరు చెరువులోకి ఇలా వాటర్ పోతున్నాయి, పొలాల నుంచి చెరువులోకి పోతున్నాయి. చెరువు నీళ్ళు చూడండి ఎక్కడ వరకు వచ్చినాయి. కట్ట, ఈ కట్ట కిందకి ఎంత ఉంటుందో మీరు చూసి ఉంటారు. ఒకవేళ మీరు పరిటాల వచ్చినట్లయితే మీకు తెలిసి ఉంటుంది అనమాట. ఈ లోపల నుంచి ఇలా ఫ్లో లోపలికి వెళ్తున్నాయి అనమాట. అందుకే మీరు సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళైతే ఖచ్చితంగా రావద్దు ఫ్రెండ్స్. ఇదే నా సజెషన్ అనమాట. చూడండి, ఒకసారి ఈ వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది ఈ పరిసరాల్లో ఎంత నీరుందనేది. నేను ఈ వీడియో ద్వారా మీ అందరికీ చూపిస్తాను. ఇవన్నీ పొలాలు లెఫ్ట్ సైడ్ ఉంటాయి, రైట్ సైడ్ ఏమో మనకి చెరువు ఉంటుందన్నమాట. ఈ లెఫ్ట్ సైడ్ చూడండి, ఇంత పొలాలు ఎలా ఉన్నాయో, చెరువును తలపిస్తున్నాయి. మొత్తం కూడా మీరు పరిటాల వచ్చి వజ్రాలు వేట చేసినట్లయితే మీకు లెఫ్ట్ సైడ్ పొలాలు. ఇదిగో ఇది వేప చెట్టు, మీకు ఐడియా ఉందా? ఇక్కడే మనం వజ్రాల కోసం తవ్వి చూసినాయి అనమాట. సో ఈ లెఫ్ట్ సైడ్ మొత్తం కూడా ఇలా మునిగిపోయింది. ఇప్పుడు రైట్ సైడ్ ఉంది కదా, ఇది వచ్చేసి మన పరిటాల చెరువు ఫ్రెండ్స్.
సో ఇప్పటి వరకు అయితే మీరు చెరువుకి ఇన్సైడ్ అటు ఇటు చూపించాను కదా. ఇప్పుడు మీకు నెక్స్ట్ నాగేంద్ర స్వామి గుడి దగ్గర అలాగే ట్యాంక్ దగ్గర ఉన్నటువంటి వాతావరణం మీకు చూపిస్తాను. ఇప్పటి వరకు అయితే మీరు వీడియోకి లైక్ చేస్తే లైక్ చేయండి. వజ్రాల వేటలో మనం కొనసాగాం.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ట్యాంక్ సైడ్ వెళ్తున్నాం అనమాట. పరిటాల చెరువుకి ట్యాంక్ సైడ్ ఉంది కదా, ఆ సైడ్ వెళ్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అనేది మీ అందరికీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకసారి తప్పకుండా మీరందరూ గమనించండి. పరిటాల ట్యాంక్కి వెళ్ళాలంటే ఇటు ముస్లిం శ్మశాన వాటిక పక్క నుంచి లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. సో ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. ఒకసారి చూడండి, చెరువు అంతా కూడా నిండు కుండలా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే తుఫాను వచ్చిన తర్వాత ఇంత నిండు కుండలా ఉంది. మీకు ఈ పక్క కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది శ్మశాన వాటిక అనమాట, ముస్లిం శ్మశాన వాటిక. చూడండి, ఇదే ట్యాంక్ సైడ్ అనమాట. సో ఈ ట్యాంక్ పక్కన ఫ్రెండ్స్ అటు వెళ్ళడానికి లేదు, ఎందుకంటే బాగా చెరువు అంతా నిండిపోయి ఉంది కాబట్టి అక్కడ కూర్చున్నటువంటి అన్నయ్య వద్దని చెప్పారు. సో ఇక్కడ నుంచి మనం ఇప్పుడు మరి మనం తిరిగి వెళ్ళాలి అక్కడికి, ఏది నాగేంద్ర స్వామి గుడి దగ్గరికి మనం తిరిగి వెళ్దాం. సో మీకు మళ్ళీ అప్డేషన్ ఇస్తాను నాగేంద్ర స్వామి గుడి దగ్గర ఉన్నటువంటి అప్డేషన్. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నాగేంద్ర స్వామి గుడి దగ్గర ఉన్నటువంటి వజ్రాల వేట చేస్తున్నటువంటి వారి దగ్గరికి వెళ్తున్నాం. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మనకి చివరి వరకు చూడండి, మీకు మంచి అప్డేషన్ అనేది దొరుకుతుంది. పదండి, నాగేంద్ర స్వామి గుడి దగ్గర జరుగుతున్నటువంటి వజ్రాల వేటకి ఈ దారి నుంచి మనం వెళ్ళాలన్నమాట. పదండి ఫ్రెండ్స్, ముందుకు వెళ్దాం. సో ఆ బాబాయ్ వస్తున్నాడు కదా, ఆ బాబాయ్తో కూడా వీలైతే మాట్లాడదాం, ఏమన్నా విషయం చెప్తాడేమో. సో పదండి, మనం దగ్గరకు వచ్చేసాం ఫ్రెండ్స్.
ఉన్నాయా? పడలేదే ఈ రెండు మూడు రోజులు ఏం పడలేదా? ఇదే గుడి గుడి కట్టారుగా నాగేంద్ర స్వామిగా. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది రహాషర్. సో ఇటు నాగేంద్ర స్వామి పొలాలకి వెళ్ళి వచ్చానమాట. ఇక్కడ కూడా వజ్రాల వేట కొంతమంది ఉన్నారు, ఒక ఇద్దరు మాత్రమే చేస్తున్నారు ఫ్రెండ్స్. అయితే దూరం నుంచి వచ్చే వాళ్ళు అయితే తప్పకుండా అయితే రాకుండా ఉండండి, ఎందుకంటే ప్రజెంట్గా అయితే నీళ్లు బాగా ఉన్నాయి, పొలాలు వేసిన పొలాలన్నీ కూడా అయిపోయినాయి, కానీ వాటర్ అయితే ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది శ్మశాన వాటిక, ఈ పక్కన ఇది నాగేంద్ర స్వామి గుడి అన్నమాట. సో ఇక్కడ ఎక్కువగా ఈ పొలాల్లో వెతుకుతూ ఉంటారు వజ్రాల వేట అనేది. ఇది నాగేంద్ర స్వామి గుడి అనమాట. నాగేంద్ర స్వామి గుడి దగ్గర ఉన్నటువంటి పొలాలు వాటర్ లెవెల్ అయితే తగ్గినాయి ఫ్రెండ్స్. తర్వాత అటు అటు మొత్తం కూడా చేలు ఉన్నాయి, అటు కొద్దిగా ఉన్నది అనమాట. సో దూరం నుంచి వచ్చే వాళ్ళైతే ప్రజెంట్గా అయితే ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో అయితే రాకండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేనైతే ఎంతో ఆశగా వచ్చాను ఫ్రెండ్స్ ఈరోజు మీకు మంచి అప్డేషన్ ఇద్దామనేసి. కానీ ఇక్కడ చూస్తే వాతావరణం అంతా కూడా వేరుగా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చిత్తడి చిత్తడిగా ఉంది, అంతా బురదతో నిండి ఉంది నేలంతాను. ఆ స్టోన్స్ అయితే కనపట్లేదు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఏంటంటే మనం ఎంతవరకు అంటే ఖచ్చితంగా ఒక స్టోన్ అయినా దొరకపోద్దా అనే ఆశతో వచ్చాం. సో మీకు కూడా ఎట్లాగ వచ్చాం కదా, మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇద్దామనేసి ఇక్కడ చూస్తుంది. చూడండి ఎంత చిత్తడిగా ఉందో, మీ కింద మొత్తం బురదగానే ఉంది. అంటే ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ పడ్డటువంటి వరదలకి ఎలా కొట్టుకొచ్చినాయి చూడండి. మొత్తం నీరు నిండిపోయి ఉన్నాయన్నమాట. ఈ పక్కన పొలాలన్నీ కూడా ఇప్పుడు తగ్గినాయి. అయితే ఇంకా నీరైతే ఇటు పక్క మాత్రం చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఏమైనా కనపడతాయి అనేసి మీ అందరికీ చూపెట్టడం కోసం నేను వెళ్తున్నాను. సో ఏదైనా దొరికితే ఖచ్చితంగా మీకు చూపిద్దామనే ఆశగా నేనైతే తిరుగుతున్నాను ఫ్రెండ్స్. మొత్తం కూడా చిత్తడి చిత్తడి బురద బురద అంతా బురదే ఫ్రెండ్స్. తప్పదు కదా, మీకోసం ఎంతవరకైనా ప్రయాణం చేస్తానన్నట్టు. సో ఇవన్నీ పొలాలన్నమాట. ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది. స్టోన్స్ అయితే కనపట్లేదు, మొత్తం కూడా బురదతో మడ్డి మడ్డిలాగా తయారైనాయి అనమాట ఫ్రెండ్స్. సో మీ అందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను, తప్పకుండా చూడండి. సో ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఈ విధంగా నాగేంద్ర స్వామి గుడి పక్కన కొంతమంది మళ్ళీ వచ్చి చూస్తున్నారు. ఒక నలుగురు ఐదుగురు వచ్చి వజ్రాల వేట అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. మరి వారి విషయంలో కూడా మాట్లాడదామని చూద్దాం. వాళ్ళైతే మాట్లాడరు నాకు తెలిసి అయితే. సో ఇంతవరకు అయితే వజ్రాల వేట. సో లైక్ చేయండి.
సో ఫ్రెండ్స్, మీరు ఈ డైమండ్ హంటింగ్ వీడియో చూశారు కదా, తప్పకుండా ఇంత దూరం అయితే ప్రజెంట్గా అయితే రాకండి. ఎందుకంటే ఇవన్నీ వాటర్ ఎక్కువ ఉండడం వల్ల మరి దాదాపుగా చూడండి ఇవన్నీ కూడా పొలాలే. ఇవి సెప్టెంబర్ కదా, ఇది ఈ నెల నవంబర్ డిసెంబర్లో ఇవన్నీ దున్ని పొలాలు వేయడానికి చూస్తారనమాట. ఆ టైంలో అయితే ఫ్రీగా ఉంటాయన్నమాట ఖచ్చితంగా. అప్పుడైతే వచ్చి వజ్రాల వేట అయితే చేసుకోవచ్చు. సో ఇంకా ఎవరైతే ఇప్పటి వరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరా విహారీ ఛానల్ మర్చిపోవద్దు. తర్వాత పక్కనే ఉన్న ఆల్ బటన్ సెలెక్ట్ చేసుకోండి. నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారాగా చేరుతుంది.